మీరు షాక్ కావద్దు ఆయన రెండు కిడ్నీలు దెబ్బతిన్నాయి డాక్టర్ నాకు సాయం చేయాలి ఏంటది కిడ్నీలు దెబ్బతింది ఆయనకని చెప్పద్దు నాకని చెప్పండి ఏంటి మీ అమ్మకి నా కిడ్నీ దానం చెయ్యాలా నీ కంటికి నేను ఏమన్నా కిడ్నీ బ్యాంకులా కనిపెట్టినా తల్లి కష్టపడి ఎన్నాళ్ళు దానికి పెట్టాల్సినవన్నీ పెట్టేసాను తెగదిని నేషనల్ హైవే మీద మైలు రాయ్ లాగా ఫిక్స్ అయిపోయింది ఇంకా నో మోర్ పెట్టటాలో మరి ఇప్పుడు నా బతికేలాగా ఆ సింపుల్ బతికిన నాళ్ళు ముప్పొద్దుల కోడి పొలవు తింటాం గంట కొట్టంగానే ఏడు గంట సవారీకి ఎక్కి వెళ్ళిపోవటం నీ బెడ్ మీద ఒట్టేసి చెప్తున్నానే నీ దినకార్యాలు మాత్రం ఈ జిల్లాలో ఎవ్వరికి జరగనంత రిచ్ గా జరిపిస్తాను అలాగా అంతే రిచ్గా దినకార్యం జరగపోయేది నీకు డిన్నర్ ఏర్పాట్లు చేసేది నేను అసలు విషయం చెప్తున్నాను నీ రెండు కిడ్నీలే పాడైపోయాయి

నేను మా అమ్మకే పుట్టానన్న నమ్మకం ఉంది కానీ నీకే పుట్టానన్న నమ్మకం మాత్రం లేదు డాక్టర్ ఇది తీవ్రమైన మెంటల్ షాక్ ఈ లెవెల్లో చేస్తే మొత్తం పాతిక వేలు ఖర్చు అవుతుంది ఏంట రంగ నువ్వనేది మన చెల్లెల శ్రీమంతానికి చీప్ గా పాతిక వేల అలా చేస్తే నన్ను అందరూ చీప్ రిపోర్ట్ చూస్తారా చిచి లల్లు లల్లు నువ్వు వెళ్ళి క్యాష్ బ్యాక్ తీసుకురా అమ్మా వెళ్ళు నిన్ను కనడానికి ఎన్ని నొప్పులు పడ్డానో గానీ నిన్ను అర్థం చేసుకోవడానికి మాత్రం రోజు నొప్పులేరా మంచి మాట్లాడుతున్నావు చెడే మాట్లాడుతున్నావు నాకు అర్థం కావడం లేదు అమ్మా ఎలా చేస్తావో అదిరిపోతుంది కూర్చోమ్మా కూర్చో ఆ చెల్లు శ్రీమంతరికి ఇదో కాకినాడ కాజాలు పందరు లడ్లు బీవేశ్వరం సరిగ్గా శ్రీమంతం జరిగినట్టు ఇదేంటి ఇదేంటి డబ్బులు పెడితే సబ్బులైని యాభై వేలు తెచ్చి కళ్ళ రాని తుడుచుకొని చూడరా చౌక్ లేకు నేను ఎక్కడ పడుకున్నాను నా మంచం మీద పడుకున్నాను నా పక్కన ఎవరు పడుకున్నారు నా పెళ్ళం పడుకుంది మీ చెల్లెల శ్రీమంతానికి యాభై వేలు ఎంతకండి ఖర్చు దండగా అన్నావా అప్పుడే తెలిసిందే నీ నీచమైన బుద్ధి చెప్పు లేకపోతే వీళ్ళందరూ నేను అబద్ధాలు అనుకుంటారే నిజం చెప్పు చెబుతావా నేను చంపేనా పెంట బుద్ధి పోల్చుకున్నావు కదా పక్క అయిపోయింది రా ఓవర్ యాక్షన్ కాస్త తగ్గించు రకా ఎందుకు వచ్చిన డ్రామా రా ఇదంతా నీకు అసలు చెల్లులు సీమంతం చేయడానికి ఇష్టం లేదు నాకు చెల్లులు సీమంతం చేయటం అవును నానా నానా నాకు చెల్లు సీమంతం ఇష్టం లేదు నాకు ఈ సీమంతం చేయటం ఇష్టం లేదు నాకు ఇష్టం లేదు తప్పుకోలే నాకు మా చెల్లి సీమంతం ఇష్టం లేదు ఇష్టం లేదు ఇష్టం లేదు నాకు మా చెల్లెలు సీమంతం చేయటం ఇష్టం లేదు నాకు ఇష్టం లేదు ఏంటి ఆ లుక్ ఏంటి నేను చెల్లెలు సీమంతం కూడా చేయాలని ఎదవనే కదా అర్థం నేను ఎదవనే నువ్వే డిసైడ్ చేస్తా ఉంటే మైతో ముందు నిన్ను నేను డిసైడ్ చేస్తానే 俺がチャストをす